ఎవ్రీడే మనం తీసుకునే ప్రోటీన్ సోర్స్ అంటే అది eggs కానీ chicken కానీ. బట్ ఈ బర్డ్ ఫ్లూ వల్ల తినటం అందరూ మానేస్తున్నారు.
వాటితో డైరెక్ట్‌గా కాంటాక్ట్‌లో ఉండటం మూలాన మనుషులకి ఆ వైరస్ ట్రాన్స్‌ఫర్ అవ్వటం అనేటువంటిది ఆ రిస్క్ చాలా తక్కువ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the viruses అండి హై టెంపరేచర్స్ దగ్గర డిస్ట్రాయ్ అయిపోతాయి. చాలామంది నాన్ వెజిటేరియన్‌కి, వెజిటేరియన్‌కి ఒకటే కటింగ్ బోర్డ్, నైఫ్ లాంటివి వాడుతూ ఉంటారు.
యా.
అన్నిటికంటే ఎక్కువ రిస్క్ ఇక్కడ ఉంటుందండి. ప్రిపేర్ చేసిన ఫుడ్ కూడా గిన్నెలు అక్కడే ఉన్నాయి. మూతలు పెట్టలేదు. chicken ఇక్కడ కడుగుతున్నారు. మనకు కనిపించినటువంటి స్మాల్ డ్రాప్లెట్స్ ఆఫ్ వాటర్ వెళ్ళి అక్కడికి వెళ్ళి కంటామినేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటే then that is also a risk.
So grill chicken నిప్పుల మీద కాలుస్తారు, అది ఎలా సరిగ్గా ఉడికింది అని మనం టెస్ట్ చేసుకోవాలి?
Right. Cut open, pink spots ఏమీ ఉండకూడదు.
Okay, pink.
హై టెంపరేచర్స్‌కి అట్లా హీట్ చేసినప్పుడు డైరెక్ట్ ఫైర్ తోటి బ్లాక్‌గా వచ్చేటప్పుడు వాటి వలన కూడా రిస్క్స్, హెల్త్ రిస్క్స్ ఉంటాయి.
యా. హాయ్, నేను Rekha, welcome to three T V network. So ఈ మధ్యకాలంలో మనం చాలా ఎక్కువగా బర్డ్ ఫ్లూ గురించి వింటున్నాం. కానీ మన ఎవ్రీడే డైట్లో ప్రోటీన్ సోర్స్ అంటే మనం chicken కానీ eggs కానీ తీసుకుంటున్నాం. బట్ ఈ బర్డ్ ఫ్లూ వల్ల మనం chicken, eggs అవాయిడ్ చేసి ఇంకేమేమి తీసుకోవాలి, అసలు దీనివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాలు మనతో ఇవాళ షేర్ చేసుకోవడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ లహరి గారు, nutritionist. Hello ma'am, how are you?
Hi అండి. గుడ్. మీరు?
I'm super, thank you. Everyday మనం తీసుకునే ప్రోటీన్ సోర్స్ అంటే అది eggs కానీ chicken కానీ. బట్ ఈ బర్డ్ ఫ్లూ వల్ల తినటం అందరూ మానేస్తున్నారు, కొంతమంది కేర్లెస్గా కూడా ఉంటున్నారు. So what is the thing అని చెప్పచ్చు మీరు?
ఫస్ట్ థింగ్ is అసలు ప్రోటీన్ సోర్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే గనక మీరన్నట్టు చాలా వరకు ఈ మధ్య eggs కనీసం if not chicken కనీసం eggs అయినా సరే డైలీ డైట్‌లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు.
yeah.
Which is a very good thing. And నేను కూడా యాజ్ అ న్యూట్రిషనిస్ట్ ఏమీ వేరే ఇబ్బందులు ఏమీ లేనట్టయితే కనుక, అంటే ప్రిఫరెన్స్ వైజ్ కానీ, టేస్ట్ గురించి కానీ, లేకపోతే రిలీజియస్ ప్రాక్టీసెస్ వలన కానీ, ఇట్లాంటి హర్డిల్స్ ఏమీ లేనప్పుడు తప్పనిసరిగా eggs డైట్లో ఇంక్లూడ్ చేసుకోమనే నేను కూడా సజెస్ట్ చేస్తాను. So that is one of the very good sources అని. Otherwise animal based foods, meats లాంటివి తీసుకునే వాళ్ళకి chicken కూడా గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది జనరల్గా acceptable idea and an established source of protein కాబట్టి నేను సజెస్ట్ చేయడం జరుగుతుంది.
Yeah.
అట్లాగే రకరకాల వేస్ ఆఫ్ న్యూట్రిషన్లో కూడా, అంటే different different types of nutrition ఉంటుంది. లైక్ ప్లాంట్ బేస్డ్ ఒకటే ఉంటుంది, లేకపోతే హోల్సమ్ న్యూట్రిషన్, ఇట్లా రకరకాల ప్రాక్టీసెస్ ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఎక్కడైనా ఫిట్ అయినప్పుడు ఆ chicken అనేది కూడా ప్రోటీన్ సోర్సెస్లో యాడ్ చేయడం అనేది జరుగుతుంది.
Yeah.
These two are definitely very good sources of protein అండి.
ప్రోటీన్ అనేది మన శరీరానికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఎసెన్షియల్, డెఫినెట్లీ అవసరము. ఇది డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి కూడా రావచ్చు. ఫస్ట్ థింగ్ మీరు అడిగింది, ఓకే బర్డ్ ఫ్లూ మూలాన తీసుకోకూడదనే అనుకుందాము.
యాహ్!
We'll come to that point and discuss again.
హ్మ్. హ్మ్.
నిజంగానే తీసుకోకూడదేమో అనుకుందాం. అలా తీసుకోకుండా ఉన్నప్పుడు ఆ ప్రోటీన్ అనేది ఇంకెక్కడి నుంచి అయినా కూడా రావాలి కదా మన శరీరానికి.
Yes. Yes. Of course.
అది ఒకటి. సెకండ్, బర్డ్ ఫ్లూ అయినా కాకపోయినా కొంతమంది వేరియస్ రీజన్స్కి chicken, eggs తీసుకోలేకపోవచ్చు.
హ్మ్.
వాళ్ళకు కూడా వేరే సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ అనేది ఉండాలి కదా.
అవును.
So mainly other sources of protein వచ్చేసి ప్లాంట్ బేస్డ్ నుంచే తీసుకుంటే, అంటే శాకాహారులకి మొక్కల నుంచి వచ్చేటువంటి సోర్సెస్ ఇట్లాంటివి అయితే కనుక lentils and legumes, beans.
హ్మ్. yeah!
Lentils అంటే అన్ని రకాల పప్పు ధాన్యాలండి. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఇంకా మసూర్ దాల్, ఎర్ర కందిపప్పు అంటారు, మినపప్పు కానీ ఇట్లా రకరకాల పప్పులు.
హ్మ్.
అలాగే గింజలు ఉంటాయి. ఇప్పుడు గింజలు కూరలు కానీ, గుగ్గిళ్ళు అని ఉడికించుకొని తీసుకోవడం కానీ ఇట్లాంటివి.
హ్మ్. అవును.
ఉలువలు, అలసందలు, రాజ్మా, శనగలు, కాబులి శనగలు, హోల్ కందులు కానీ, ఎర్ర కందులు కానీ ఇట్లాంటివన్నీ మనము ఈ బీన్స్ కేటగిరీ కింద చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా చక్కటి sources of protein.
Okay.
Mainly ఈ రెండిటి నుంచి ఎక్కువ ప్రోటీన్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది శాకాహారులు అయితే కనుక.
హ్మ్. అవును.
అడిషనల్లీ కొన్ని యానిమల్ బేస్డ్ ప్రోడక్ట్స్ శాకాహారులు కూడా తీసుకుంటారు.
హ్మ్.
ఎగ్జాంపుల్ ఏంటంటే పాలు, పెరుగు.
యాహ్!
పాలు, పాలతో తయారైనటువంటి పదార్థాలు. ఇవి కూడా మనకి ఇండియన్ కాంటెక్స్ట్లో చూసినట్టయితే చాలామంది శాకాహారులు ఇవి తీసుకోవడానికి కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
అలాంటప్పుడు పాల నుంచి కూడా కొంత ప్రోటీన్ వస్తుంది, పెరుగు నుంచి వస్తుంది, ఈ పాల నుంచి తయారు చేసినటువంటి పనీర్ నుంచి కూడా వస్తుంది.
హ్మ్.
సో ఇందాక అనుకున్నటువంటి గింజలు, ఆ గింజలతో తయారు చేయబడినటువంటి కొన్ని ప్రోడక్ట్స్. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే మిల్క్ నుంచి పనీర్ చేసినట్టు సోయా పాల నుంచి సోయా పనీర్ తయారు చేస్తారు, దాన్ని టోఫు అంటారు.
హ్మ్. యెస్. టోఫు.
సో అది కూడా చక్కటి సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అని చెప్పొచ్చు.
హ్మ్.
అదే ఇంకొంచెం ఈ గింజల నుంచి వచ్చేటువంటి ప్రోటీన్ క్వాంటిటీ కంటే కూడా టోఫు నుంచి అంటే సోయా పనీర్ నుంచి వచ్చేటువంటి ప్రోటీన్ క్వాంటిటీ కొంత ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. అవును.
అట్లాగే సోయా ఫ్లార్ నుంచి తయారు చేసేటువంటి ఫ్లార్ అంటే సోయా పిండి నుంచి తయారు చేసేటువంటి మీల్ మేకర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ మీల్ మేకర్ నుంచి కూడా మనకి మంచి quantity and quality of protein అనేది లభిస్తుంది.
యెస్. హ్మ్.
సో పూర్తిగా మనము చికెన్ని, ఎగ్ని ఎలిమినేట్ చేసినట్టయితే ఈ చెప్పిన సోర్సెస్ నుంచి వస్తుంది. అండ్ మాంసాహారులు అయితే చికెన్, ఎగ్ కాకుండా వేరేవి తీసుకునేందుకు అవకాశం ఉంటుంది కదండి.
Yes. Of course.
Mutton తీసుకోవచ్చు, ఫిష్ తీసుకోవచ్చు, అట్లాగే ప్రాన్స్ తీసుకోవచ్చు. అట్లాంటి సీ ఫుడ్స్ అవన్నీ కూడా కొంత డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు, other kinds of red meat include చేసుకున్నప్పుడు కూడా అవి కూడా మనకి ప్రోటీన్ సోర్సెస్ కింద ఉపయోగపడతాయి. So ఈ రెండు లేకపోతే ప్రోటీనే ఉండదేమో అనేటువంటి బెంగ అవసరం లేదు.
Yes. హ్మ్.
సోర్సెస్ అయితే ఉన్నాయి మనకి.
యాహ్!
ఇక ఈ రెండిటి గురించి కొంచెం ఎక్కువ ఎందుకు జనరలీ ప్రిఫరెన్స్ అనేది ఉంటుందంటే, శాకాహారులు కూడా ఈ మధ్య కాలంలో ఎగ్ తీసుకోవటం వరకు, అంటే we all draw some line somewhere, ఇది వరకు నేను తింటాను, ఈ తర్వాత నేను తిన్ను, ఆర్ ఇలాంటి ఫుడ్ తింటాను, ఇలాంటి తిన్ను, అట్లాంటివి.
Yeah!
సో ఆ ఎగ్ కూడా శాకాహారులు కొంతమంది వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటానికి యాక్సెప్టబుల్ ఉన్నారు ఇప్పుడు.
Yes. Yes.
సో ఆ eggs వచ్చేటప్పటికి eggs కూడా మనకి కంప్లీట్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్. మన శరీరానికి అవసరమైనటువంటి ప్రోటీన్లో రకరకాల అమినో యాసిడ్స్ అనేవి ఉంటాయి.
హ్మ్.
దాంట్లో కొన్ని మన శరీరమే తయారు చేసుకుంటుంది కూడా లోపల, దానికి తగ్గట్టు రా మెటీరియల్ ఇస్తే మన శరీరం తయారు చేసుకుంటుంది.
హ్మ్.
కానీ ఆ రా మెటీరియల్ అనేది సరైనది కావాలి. కొన్నిటిని మన శరీరం తయారు చేసుకోలేదు, అవి బయట నుంచే రావాలి.
హ్మ్.
ఈ రెండు రకాలు బయట నుంచే తప్పనిసరిగా రావాల్సినటువంటివి ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ అంటారు. మన శరీరం తయారు చేసుకోగలిగిన వాటిని నాన్ ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ అంటారు.
హ్మ్.
సో ఈ ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ అన్నీ కూడా ఒకటే సోర్స్లో ఉన్నదాన్ని కంప్లీట్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అంటారనమాట.
ఓకే.
జనరలీ ఎగ్ అనేది చక్కటి complete source of protein.
హ్మ్.
Most of the animal based meats, animal based products complete source of protein అనమాట. సో అన్ని రకాల ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ దాంట్లో ఉంటాయి. ప్లాంట్స్ నుంచి వచ్చేటువంటి ఆహారం తీసుకుంటే దాంట్లో సోయాబీన్ నుంచి కూడా మనకి ఇలా కంప్లీట్ ప్రోటీన్ అనేది లభిస్తుంది. సో ఓన్లీ యానిమల్ బేస్డ్ అయినా అసలు శాకాహారులకి ఇంకేం లేవా అనుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మనకి సోయాబీన్ సోయాబీన్ ప్రోడక్ట్స్ నుంచి కూడా కంప్లీట్ ప్రోటీన్ అనేది లభిస్తుంది. సో అదొక ఆల్టర్నేటివ్ ఉంటుంది. బట్ అదర్వైజ్ బాగా తేలిగ్గా అండ్ బాగా ఫెమిలియర్గా ఉండేది ఎగ్ అనేది.
యెస్.
అండ్ ప్రైస్ వైజ్ చూసుకుంటే కూడా రిలేటివ్లీ ఇన్ఎక్స్పెన్సివ్ అని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగే దాని క్వాలిటీ కూడా కంపేరబుల్ టు chicken ఉంటుంది.
హ్మ్.
So quality of protein and మనం శరీరం దాన్ని అబ్జార్బ్ చేసుకోగలగటము, అబ్జార్బ్ చేసుకున్నది సరిగ్గా యూటిలైజ్ అవ్వటము, ఇట్లాంటివన్నీ చూసుకుంటే కూడా మనకి ఎగ్ అనేది చాలా good source Of protein అనే కాదు, ఫుడ్స్ అన్నిట్లో కూడా ఏదో ఒక న్యూట్రియంట్ మాత్రమే ఉండదండి.
yes. yes. హ్మ్.
ఒక న్యూట్రియంట్ అనేది స్టార్ న్యూట్రియంట్ కింద ప్రమోట్ చేయబడుతుంది తప్ప అన్ని ఫుడ్స్లోనూ జనరల్గా ఫుడ్ అనేది తీసుకుంటే దాంట్లో it's a combination of several nutrients, proteins కానీ, ఫ్యాట్స్ కానీ, కొన్నిట్లో వచ్చేసి కార్బోహైడ్రేట్స్ కానీ, అట్లాగే చాలా మల్టిపుల్ విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఎగ్ విషయానికి వస్తే మనకి ఎగ్లో ప్రోటీన్ ఉంటుంది, అలాగే ఫ్యాట్ ఉంటుంది, అండ్ కొన్ని రకాల విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఉంటాయి.
మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లో boiled eggs, especially boiled egg whites తీసుకోవటం, ఎగ్ వైట్స్‌తోనే ఆమ్లెట్ ఏసుకోవటం అనేది చాలామంది ఒక రొటీన్‌లాగా చేసుకుంటున్నారు కదా! సో, ఇలాంటి వాళ్ళకి ఈ ఎగ్ అనేది ఇప్పుడు ఆపేసేయటం వల్ల మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లో ఏమేమి ఇంక్లూడ్ చేసుకోవచ్చంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్ ఆపేయాల్సిన అవసరం లేదండి. ఎగ్ వైట్స్ అన్నారు చూడండి, అసలు ఏదైనా ఒక స్పెసిఫిక్ హెల్త్ కండిషన్ ఉండి డాక్టర్ అడ్వైస్తో ఎల్లో మానేయాల్సి వస్తే తప్ప హోల్ eggs అనేది ఇంక్లూడ్ చేసుకోవడం is always better.
హ్మ్. హ్మ్. Super.
Whether it is in breakfast, లంచ్లో తీసుకున్నా, డిన్నర్లో తీసుకున్నా, egg is something that you can include in any meal.
హ్మ్. Okay.
నిజానికి పొద్దునే తీసుకోవాలి, రాత్రి తీసుకోకూడదు, లేకపోతే మధ్యాహ్నం తీసుకోకూడదు, ఇలాంటి రూల్స్ ఏం లేవండి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా తీసుకోవచ్చు. అలాగే బాయిల్డే తీసుకోవాలి, ఆమ్లెట్గానే తీసుకోవాలి, లేకపోతే స్క్రాంబుల్ చేసినట్టు తీసుకోవాలి, కూరగానే తీసుకోవాలి, no rules are there.
హ్మ్.
Only thing is cook చేసింది తీసుకోవాలి. ఇది బ్రేక్ఫాస్ట్లో సాధారణంగా తీసుకోవడానికి అలవాటు పడిన వాళ్ళు.
హ్మ్.
ఇదేంటంటే ఒకవేళ ఫర్ what ever reason మన దీంట్లో ఏంటంటే కొన్ని కొన్ని పండగలప్పుడు కానీ, లేదంటే ఒక నెలంతా కానీ,
హ్మ్. Especially Saturdays, Mondays మానేసి.
Saturdays, Mondays, మంగళవారాలు, గురువారాలు, ఇట్లా రకరకాల ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క సెట్ ఆఫ్ డేస్ ఉంటాయి ఆ రోజు తినను అనుకునేది.
యాహ్!
సో అలాంటప్పుడు ఎగ్కి ఆల్టర్నేటివ్ కింద టోఫు ఒకటి తీసుకోవచ్చండి.
హ్మ్.
జనరల్లీ నేను టోఫు సజెస్ట్ చేస్తాను for wherever it is available. అన్ని ప్లేసెస్లో అవైలబుల్ లేదనుకోండి.
హ్మ్. యాహ్! పన్నీర్ ఉన్నంత అవైలబిలిటీ టోఫుకుండదు.
లేదు, టోఫుకి ఇంకా లేదు. హవెవర్ పనీర్ కంటే టోఫు డెఫినెట్గా I will always suggest tofu before paneer availability ఉన్నప్పుడు. ఇంకొకటి వచ్చేసి కనీసం ఉడికించినటువంటి గింజలు ఏవైనా తీసుకోవటం, గుగ్గిళ్ళు ఏదైనా తీసుకోవడం, అది శనగలు కావచ్చు, అలసందలు కావచ్చు, ఉలువలు కావచ్చు, ఏదైనా సరే ఏది అందుబాటులో ఉంటే అది.
హ్మ్.
కేవలం ఎగ్కి ఆల్టర్నేటివ్గా మాత్రమే ఇంక్లూడ్ చేసుకోవడం కాకుండా ఆల్టర్నేట్ డేస్లో ఒకరోజు ఎగ్, ఒకరోజు ఇదైనా తీసుకోవచ్చు. ఎగ్ తీసుకున్నప్పుడు కూడా ఇవి ఒక స్మాల్ పోర్షన్ తీసుకోవచ్చు.
హ్మ్.
సో దేని బెనిఫిట్స్ దానికి ఉంటాయి.
అవును.
బట్ జస్ట్ ఫర్ ప్రోటీన్ రిప్లేస్మెంట్కి కొంత కంపల్సరీ ఎగ్ తీసుకోనప్పుడు అన్నప్పుడు డెఫినెట్గా టోఫు కానీ బాయిల్ చేసిన గింజలు కానీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
So, now tell me what is bird flu?
Avian influenza అంటారండి.
హ్మ్.
ఇది బర్డ్ ఫ్లూ అనేది మనకి జనరల్గా వచ్చేటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ అనుకోండి, but it is in the animals, birds అట్లా.
హ్మ్. ఓకే.
అది వాటి నుంచి వాటికి స్ప్రెడ్ అవుతుంది. అయితే వాటి నుంచి మనుషులకు కూడా స్ప్రెడ్ అవుతుందా అనేది ఒక భయం ఉంది.
హ్మ్.
అట్లాగే ఆ ఇన్ఫ్లుయెన్జా వచ్చినటువంటి బర్డ్స్ కానీ, ఆ బర్డ్స్ నుంచి వచ్చేటువంటి ప్రోడక్ట్స్ కానీ, which is eggs, ఇవి తీసుకుంటే మనకేమైనా హామ్ ఉందా?
బర్డ్స్. హ్మ్.
This is another part of it, right?
హ్మ్.
So వాటితో డైరెక్ట్గా కాంటాక్ట్లో ఉండటం మూలాన మనుషులకి ఆ వైరస్ ట్రాన్స్ఫర్ అవ్వటం అనేటువంటిది ఆ రిస్క్ చాలా తక్కువ ఉంటుంది అనేది కొన్ని రీసెర్చెస్ చూపిస్తున్నాయి, రీసెర్చ్ స్టడీస్.
హ్మ్.
సో అక్కడ రిస్క్ తక్కువే. సో పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైనా ఉన్నట్టయితే కనుక ఆ డెడ్ బర్డ్స్ని హ్యాండిల్ చేయటం అనేది జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అలా అని ఎలా పడితే అలా వెళ్ళిపోయి ఆ డెడ్ బర్డ్స్ని హ్యాండిల్ చేసేసి అలా అని కాదు.
హ్మ్.
బట్ కొన్ని జాగ్రత్తలు తీసుకొని హ్యాండిల్ చేసినప్పుడు రిస్క్ అనేది, ఆ ట్రాన్స్ఫర్ రిస్క్ అనేది తక్కువ ఉంటుంది.
ఓకే.
అయితే
అట్‌లీస్ట్ గ్లౌస్ ఏసుకొని వాటిని తీసి హ్మ్.
యా అది that they have to find out from officials who are guiding in that area.
హ్మ్. Yeah, yeah.
Okay, ఆ బర్డ్స్ నుంచి మనకి ఆ హానికారక వైరస్ చేరేటువంటి అవకాశం రెండో మార్గం ఏముంటుంది? ఒకటి డైరెక్ట్ కాంటాక్ట్, రెండు ఆ బర్డ్ని మనం ఇంజెస్ట్ చేసినప్పుడు, అంటే తిన్నప్పుడు, whether it is chicken or the product of it, egg కానీ.
Yeah.
ఇది కూడా మోస్ట్ ఆఫ్ the viruses అండి హై టెంపరేచర్స్ దగ్గర డిస్ట్రాయ్ అయిపోతాయి. సో ఒకవేళ ఎటువంటి కంటామినేషన్ అయినా ఉంటే, అంటే షూర్ షాట్ ఇన్ఫ్లుయెన్జాతోనే చచ్చిపోయిన బర్డ్ ఉంటే దాన్ని మనం కట్ చేసి తింటే కూడా మనకేం కాదని నేను చెప్పట్లేదు. బట్ దాని వలన క్రాస్ కంటామినేషన్ ఏదో అయ్యింది. లైక్ ఇప్పుడు ఒక ఒక సెట్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి, దాంట్లో కొన్నిటికి వైరస్ వచ్చింది, వాటిని తీసేశారు, done. Rest of the healthy birds మనము సక్రమంగా ఫుడ్ సేఫ్టీ ప్రిన్సిపల్స్ అన్నీ ఫాలో అయ్యి కుక్ చేసుకుని తిన్నట్టయితే కనుక వాటి వలన రిస్క్ అనేది చాలా చాలా మినిమల్.
Okay.
అయితే ఫుడ్ సేఫ్టీ ప్రోటోకాల్స్ అనేవి ఆర్ ఫుడ్ సేఫ్టీ పద్ధతులు అనేవి తప్పనిసరిగా ఫాలో అవ్వాలి. అవి ఎట్లా అంటే, ఇప్పుడు chicken తీసుకొచ్చారనుకోండి, always make sure you buy it from a trusted source. ఎక్కడి నుంచి వస్తుందో తెలియకుండా, వాళ్ళ ఎలాగోలా బర్డ్ చచ్చిపోయింది కదా ఎలాగోలా వదిలించేసుకుంటే మనకి డబ్బులు వచ్చేస్తాయి అనేటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేయకుండా మీకు ట్రస్టెడ్ సోర్స్ నుంచి తీసుకోవటము. అట్లాగే తీసుకొచ్చినా సరే మన జాగ్రత్తలో మనం ఉంటూ దాన్ని శుభ్రంగా ప్రిపేర్ చేసి కట్ చేసుకొని కుక్ చేసుకోవటము, ఇవి స్టెప్స్. ఈ కట్ చేసి కుక్ చేయటం దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే, చాలామంది నాన్ వెజిటేరియన్కి వెజిటేరియన్కి ఒకటే కటింగ్ బోర్డు, నైఫ్ లాంటివి వాడుతూ ఉంటారు.
Yeah.
ఇక్కడ రిస్క్ అన్నిటికంటే ఎక్కువ రిస్క్ ఇక్కడ ఉంటుందండి. Because మీరు ఎంత శుభ్రం చేసినా కానీ ఆ కటింగ్ బోర్డ్ అనేది ప్లాస్టిక్ కటింగ్ బోర్డ్ కానివ్వండి, వుడెన్ కటింగ్ బోర్డ్ కానివ్వండి, ఈ రెండిట్లో కూడా ఆ గ్రూవ్స్ అనేవి నైఫ్ వలన ఏదైతే ఆ చిన్న చిన్న మైక్రో గ్రూవ్స్ మనకు కనిపించదు కూడా, దాంట్లో ఫుడ్ స్టక్ అయిపోయి ఉంటే అదే బోర్డు మీద మీరు వేరే వెజిటబుల్స్ కానీ ఇంకేదైనా ఫుడ్ కానీ దాని మీద హ్యాండిల్ చేయటం వలన మనకి కంటామినేషన్ అయ్యి తినేటువంటి అవకాశం ఉంటుంది.
Yeah. Scratches లాగా. ఓకే.
సో ఫస్ట్ స్టెప్ ఇక్కడ ఉంటుంది. సెకండ్ is, ఇప్పుడు ఆ తెచ్చిన దాన్ని వాష్ చేస్తారు చూడండి, ఆ వాష్ చేసేటప్పుడు దాని పక్కనే ఎక్స్పోజ్డ్ వేరే ఫుడ్, ప్రిపేర్ చేసిన ఫుడ్ కూడా గిన్నెలు అక్కడే ఉన్నాయి, మూతలు పెట్టలేదు, ఈ chicken ఇక్కడ కడుగుతున్నారు. మనకు కనిపించినటువంటి స్మాల్ డ్రాప్లెట్స్ ఆఫ్ వాటర్ వెళ్ళి అక్కడికి వెళ్ళి కంటామినేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటే then that is also a risk.
Yeah.
అట్లాగే ఈ కుక్ చేయనటువంటి chicken ఫ్రిడ్జ్లో పెడుతున్నారు మూత లేకుండా, దాని పక్కనే ఆల్రెడీ కుక్ చేసినటువంటి ఫుడ్ కొంత, లేదా మీరు ఫ్రెష్గా తిందాం అనుకున్నటువంటి ఫ్రూట్స్ కొంత కవర్ లేకుండా పెట్టారు, ఇది క్రాస్ కంటామినేషన్.
Fruits.
సో వీలున్నంత క్రాస్ కంటామినేషన్ రిస్క్ అనేది తగ్గించాలి, అవాయిడ్ చేస్తే మంచిది.
నెక్స్ట్ వచ్చేసి కుకింగ్ పద్ధతి. కుకింగ్ చేసేటప్పుడు డెఫినెట్గా seventy five to hundred degrees Celsius వరకు, అంటే బాయిలింగ్ టెంపరేచర్ వరకు తీసుకెళ్ళి కుక్ చేసినప్పుడు ఈ వైరస్ డిస్ట్రక్షన్ అనేది అవుతుంది. కాబట్టి అంత కుక్ చేసినటువంటి ఫుడ్ తీసుకుంటే మనకి రిస్క్ అనేది ఆల్మోస్ట్ నిల్ అని చెప్పచ్చు.
అంటే మనం డిగ్రీస్ క్యాలిక్యులేట్ చేసుకోం కాబట్టి పర్ సపోజ్ మినిట్స్‌లో చెప్పండి.
బాయిలింగ్ బాయిలింగ్ వాటర్ హీట్ చేసినప్పుడు బబుల్స్ వస్తాయి కదండి, వాటర్ ఎవాపరేషన్ స్టార్ట్ అయ్యేది హండ్రెడ్ డిగ్రీస్ దగ్గర.
యాహ్! హ్మ్.
So when you are cooking something, నీళ్ళు పోసి కుక్ చేస్తాం కదా కర్రీలాగా చేసినప్పుడు బాయిలింగ్ ఉడుకు రానివ్వడం అంటారు.
యాహ్! యాహ్! హ్మ్.
మీరు పెట్టగానే రెండు నిమిషాల్లో వచ్చేది అది.
అవునవును.
సో ఆ టెంపరేచర్కి వచ్చి అక్కడ కనీసం ఉడికేటప్పుడు కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికినట్టయితే, అట్లాగే ఆ పీస్ ఆఫ్ చికెన్ ఏదైతే ఉందో అది కట్ చేసి ఓపెన్ చేస్తే ఫుల్లీ కుక్డ్ అయితే లోపల మీకు పింక్ ఇది అనేది కనబడదు, అది పూర్తిగా డిసపియర్ అవ్వాలి.
యాహ్! ఆ! రాగ్‌గా కనిపించదు. హ్మ్. Okay.
So that is fully cooked meat అనమాట.
హ్మ్.
అక్కడ దాకా తీసుకొచ్చినప్పుడు it is safe to eat.
Super.
So ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది మీరు ఇంటికి తీసుకొచ్చి వండినట్టయితే.
హ్మ్. హ్మ్.
బయట తినేటట్టయితే because you don't know the source, because you don't know when it was cooked. కేవలం బర్డ్ ఫ్లూ గురించే కాదు, అసలు ఎలాంటి ఆయిల్ యూస్ చేస్తున్నారు, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నారు, ఎంత ఓల్డ్ బర్డ్ని వాడుతున్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో వండింది స్టోర్ చేస్తున్నారు, ఇవేమి మీ కంట్రోల్లో ఉండవు.
హ్మ్. హ్మ్. తెలీదు.
కాబట్టి మీకు తప్పనిసరి అయితే తప్ప వీలున్నంత వరకు బయట తీసుకోకపోవటం మంచిది.
హ్మ్.
That is my opinion.
హ్మ్. బర్డ్ ఫ్లూ అనే కాదు, ఏ కైండ్ ఆఫ్ వైరస్ అయినా బయట తగ్గిస్తే మంచిది.
వీలున్నంత తక్కువ తీసుకుంటే మంచిది. కనీసం మినిమం చేయగలిగింది ఏంటంటే పైపింగ్ హాట్, వేడి వేడిగా ఉండాలి.
హ్మ్.
అట్లాగే మీరు ఆ పీస్ కట్ చేసినప్పుడు లోపల ఎక్కడ పింక్ ఉండకూడదు, అది మినిమం.
ఓకే. హ్మ్.
ఆ జాగ్రత్త తీసుకుంటే రిస్క్ తగ్గించుకున్నట్టు, అంతే.
హ్మ్.
జీరో రిస్క్ అని చెప్పలేం. అదే ఇంట్లో అయితే ఇంకా మినిమైజ్ అవుతుంది, ఇంటికి తెచ్చుకొని తీసుకున్నదైతే కనుక.
ఇప్పుడు అదే గ్రిల్ చికెన్ అట్లాగా డైట్ కోసం తింటుంటారు కదా! మంచి ప్రోటీన్ సోర్స్ అది అని. సో, గ్రిల్ చికెన్ మనం కాలుస్తారు. నిప్పుల మీద కాలుస్తారు.
Right.
అది ఎలా సరిగ్గా ఉడికింది అని మనం టెస్ట్ చేసుకోవాలి?
Cut open, pink spots ఏమీ ఉండకూడదు.
Okay. Pink.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు డైరెక్ట్ ఫైర్ మీద గ్రిల్ చేసినవి అవి కూడా రెగ్యులర్గా తీసుకోవడం, ఎస్పెషల్లీ డైరెక్ట్ ఫైర్ మీద హై టెంపరేచర్స్కి అట్లా హీట్ చేసినప్పుడు డైరెక్ట్ ఫైర్ తోటి బ్లాక్గా వచ్చేటప్పుడు వాటి వలన కూడా రిస్క్స్, హెల్త్ రిస్క్స్ ఉంటాయండి.
హ్మ్. యాహ్! హ్మ్.
Generally grilling is healthy, but fire మీద, కోల్ మీద, ఆ స్మోక్ ఇదంతా వీటి వలన వచ్చేటువంటి రిస్క్స్ కూడా ఉంటాయి కాబట్టి కొంత అవాయిడ్ చేయటం మంచిది.
సో, మనం మంచి గ్రిల్ పాన్ కొనుక్కొని ఇంట్లోనే చేసుకోవడం అనేది.
Yes, yeah, that is better. అది కూడా మాడే వరకు చేయకూడదు, ఆ బ్లాక్ ప్యాచెస్ వచ్చే వరకు చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తక్కువ హీట్లో and let it cook through, కంప్లీట్గా కుక్ అవ్వాలి.
yeah! Yeah!
సో చికెన్ విషయంలో ఆ జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఇంకా eggs విషయానికి వస్తే రెండు forms of contamination. Bird flu ఉన్న బర్డ్ నుంచి వచ్చిన ఎగ్, ఎగ్ పైన షెల్ పైన వైరస్ ఉండొచ్చు, లేదా లోపల కూడా ఉండొచ్చు.
లోపల ఉండొచ్చు.
ఈ రెండు కూడా అవకాశాలు ఉంటాయి. షెల్ పైన వైరస్ ఉన్నప్పుడు అగైన్ చికెన్ వాష్ చేసేటప్పుడు ఎట్లా అయితే క్రాస్ కంటామినేషన్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలో, ఎగ్ వాష్ చేసేటప్పుడు కూడా అదే జాగ్రత్తలు తీసుకోవాలి.
అలా అని మీరు కరెక్ట్గా ఇప్పుడు ఆమ్లెట్ వేసుకోవడానికి ముందు గబగబా వాష్ చేసి ఇప్పుడు దాన్ని బ్రేక్ చేసి వేసారనుకోండి, ఈ వాష్ చేసినప్పుడు ఉన్న వాటర్ డ్రాప్లెట్ కూడా దాంట్లో పడే అవకాశం ఉంది. నేనేమి ఇప్పుడు పారనోయియా కోసం చెప్పట్లేదు, అంటే మీరు పారనాయిడ్ అయిపోండి అని. బట్ eggs తెచ్చినప్పుడు ముందుగానే వాష్ చేసుకొని పెట్టుకోవడం, తక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవటము, వాష్ చేసుకొని పెట్టుకోవడం. ఎందుకంటే ఒకసారి మీరు బయట నుంచి తెచ్చిన eggs వాష్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఆ ప్రొటెక్టివ్ లేయర్ అనేది పోతుంది కాబట్టి పాడైపోవడం కూడా తొందరగా జరుగుతుంది.
అసలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి eggs?
సో కానీ ఫ్రిడ్జ్లో పెట్టే ముందు వేరే వాటితో కంటామినేట్ అవ్వకుండా ఉండాలి అంటే, ఎందుకంటే చక్కగా ఎగ్ పైన చాలా కావాల్సిన బ్యాక్టీరియాలు వైరస్లు అన్నీ ఉంటాయి. బర్డ్ ఫ్లూ ఆర్ not, డైరెక్ట్గా ఎగ్ని వేరే ఫుడ్కి కాంటాక్ట్లో తీసుకురావద్దు.
ఓకే.
ఎగ్ షెల్ పైన చాలా కంటామినెంట్స్ ఉంటాయి.
లేదంటే బాక్స్, ఎగ్ బాక్స్లో ఉంటాయి కాబట్టి అవి తెచ్చుకొని పెట్టుకోవచ్చు.
ఎగ్ బాక్స్లో ఆర్ తీసుకొచ్చిన తర్వాత eggs వాష్ చేసి వేరే బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. That is another way of doing it.
హ్మ్.
ఇదంతా శ్రమలాగా అనిపించవచ్చండి, కానీ compare it with the inconvenience of getting a disease.
హ్మ్.
అది రాకుండా ఉండటానికి మీరు ప్రివెంటివ్ కేర్కి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అది వృధా శ్రమ కాదు.
Yeah! Yeah!
So ఆ జాగ్రత్త తీసుకోవాలి. లేదంటే తక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని బయట పెట్టేసినా పర్వాలేదు.
హ్మ్.
సో ఒక వన్ వీక్ వరకు కూడా డ్యూ డేట్ అనేది చూసుకోండి, ఎక్స్పైరీ డేట్ అనేది.
యాహ్! యాహ్!
బాయిల్ చేస్తున్నారనుకోండి, then పూర్తిగా కవర్ అయ్యేలాగా వాటర్ పోసి తర్వాత బాయిల్ చేసుకుంటే then you are reducing the risk.
వాటరేసి. హ్మ్. ప్లస్ ఉప్పు కూడా ఏసి బాయిల్ చేస్తాం కాబట్టి కొంచెం better.
That is also fine.
హ్మ్.
అది చేసుకున్నప్పుడు it is pretty good and safest method.
Okay.
ఒకటి పైన ఉన్నటువంటి బ్యాక్టీరియా డిస్ట్రాయ్ అయిపోవటం, వైరస్లు డిస్ట్రాయ్ అయిపోవటం. రెండు, కంప్లీట్గా కుక్ అయినప్పుడు కనీసం five to seven minutes cook అయినప్పుడు లోపల కూడా మనకి రన్నీగా ఉండకుండా, అంటే Soft లేకుండా ఎవ్రీథింగ్ హార్డెన్స్, అప్పుడు మనకి రిస్క్ అనేది ఉండదు.
హ్మ్. Yeah!
మామూలుగా కొంతమంది soft boiled eggs, half boiled eggs, అట్లాగే రన్నీ యోక్ అని, సన్నీ సైడ్ అప్ అని ఇట్లా రకరకాలు తీసుకుంటూ ఉంటారు.
Yeah! హ్మ్.
లేదు స్క్రాంబుల్ చేసినప్పుడు కూడా కొంచెం లిక్విడీగా ఉండేలాగా, అలా కాకుండా కొంత ఎక్కువసేపు కుక్ చేయడం అనేది recommended, especially in this case.
యెస్. యెస్. యెస్.
Bird flu వలన మనకి రిస్క్ తగ్గాలి అంటే ఎగ్స్ని అలా కుక్ చేసుకున్నప్పుడు సేఫెస్ట్ is boiling అండి.
హ్మ్.
ఎందుకంటే మీరు ఆ క్రాక్ చేయటాలు, ఆ క్రాక్ చేసినప్పుడు దాంట్లో క్రాస్ కంటామినేషన్, ఈ తలకాయ నొప్పులు ఉండవు కాబట్టి మీకు అంత మీరున్న ఏరియాలో if you feel like there is a high chance and all, again ఇక్కడ కూడా sourcing is very important.
అవును.
Buy only from your trusted sources where you know they are not going to do any spurious practices and all.
హ్మ్.
అంటే మనకెందుకు పోయేవాళ్ళు పోతారు అన్నట్టు పట్టుకొచ్చే వాళ్ళు కాకుండా చూసుకొని కరెక్ట్ వెండర్ దగ్గర తీసుకోండి.
ఓకే.
నెక్స్ట్ బాయిల్డ్ అయితే మనకి రిస్క్ తక్కువ, ఎందుకంటే క్రాక్ చేసేటప్పుడు అప్పుడు క్రాస్ కంటామినేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
లేదు అనుకున్నప్పుడు ఎగ్ వాష్ చేసి అది డ్రై అయిన తర్వాత అయితే మీకు ఆ వాటర్ డ్రాప్లెట్ ఇందులో పడకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలా చేసినా కానీ okay.
అవును. Okay.
So that is another way. But కంప్లీట్గా థరోగా కుక్ అవ్వాలి, అప్పుడు తీసుకుంటే ఆ!
హ్మ్. మంచిగా కుక్ అయితే బర్డ్ ఫ్లూనే కాదు, ఏ కైండ్ ఆఫ్ వైరస్ అయినా ప్రా ప్రాబ్లం లేదంటారు.
Right. Exactly. Yeah! Seventy five to hundred degrees అంటే generally everything has to solidify అనమాట.
yeah!
అట్లాంటి ఆహ్, జాగ్రత్తలు తీసుకున్నప్పుడైతే గనక మనకి రిస్క్ అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది. అంతే తప్ప బ్లాంకెట్ స్టేట్మెంట్ లాగా అమ్మో! అక్కడ ఏదో ఉంది కాబట్టి, అక్కడెక్కడో ఏదో అవుతుంది కాబట్టి ఇక్కడ మనం అందరం మానేయాలి అనేది కాదు.
యాహ్!
జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి తప్ప అందులో నిజానిజాలు ఎంతవరకు ఉన్నాయి, అట్లాగే దీనివలన ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి, ఇవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి తప్ప భయం వలన అన్నీ మానేయాల్సిన అవసరం అయితే లేదండి.
ర్యాండమ్‌గా. ఆ! ఎవరైనా ఎఫెక్ట్ అయ్యారు అంటే ఫ్లూకి, అప్పుడు ఫుడ్‌తో, I mean A kind of ఫుడ్‌తో ఆ ఇన్ఫ్లమేషన్ని కానీ ఆ ఇన్ఫెక్షన్ కానీ తగ్గించుకోవచ్చు?
మెయిన్ మెడికల్ అటెన్షన్ అయితే కావాలండి.
హ్మ్.
ఒకసారి డయాగ్నోజ్ అయిన తర్వాత దాని తాలూకు medications whatever doctors suggest. ఇక్కడ ఒక లైన్‌లోకి ఒకళ్ళు వెళ్ళకూడదండి. వాళ్ళు చేసే పని వాళ్ళు అలా చేయాలి, ఇలా చేయాలి అనేది నేను చెప్పకూడదు.
హ్మ్.
Okay. Because I don't have that kind of knowledge obviously that is not my profession.
yeah!
So వాళ్ళు ఇచ్చినటువంటి మెడికల్ అడ్వైస్ అనేది మొత్తం ఫాలో అవ్వాలి.
హ్మ్.
సగం ఫాలో అయ్యి సగం మన ఇష్టం వచ్చినట్టు చేసుకోకూడదు. ఆహారం విషయంలో ఇదనే కాదు, any kind of stomach related disturbances. ఇప్పుడు బర్డ్ ఫ్లూ వలననే కాదు, మామూలు ఫ్లూ వచ్చినా లేకపోతే కొన్నిసార్లు బయట ఫుడ్ తిన్నప్పుడు మోషన్స్, వామిటింగ్స్ ఇట్లాంటివి ఏమైనా సరే ఫస్ట్ థింగ్ is hydration అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో దానికి సంబంధించి ఎస్పెషలీ డయేరియాలు, వామిటింగ్స్ అవుతూ ఉంటే మన బాడీలోంచి వాటర్, ఎలక్ట్రోలైట్స్ కూడా చాలా వేగంగా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది.
హ్మ్.
దీనివలన రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో అన్కంట్రోలబుల్గా అయినప్పుడు డెత్ రిస్క్ కూడా ఉంటుంది.
హ్మ్.
సో దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. హైడ్రేషన్ అనేది కంపల్సరీ. ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవాలి, తరచుగా తీసుకోవాలి. ఫ్లూయిడ్స్ అంటే ద్రవ పదార్థాలు, కేవలం నీళ్లు మాత్రమే కాదు. ఎలక్ట్రాల్ పౌడర్ తీసుకోవడం కానీ, Coconut water తీసుకోవడం కానీ, ఓపికని బట్టి వాళ్ళ అదర్ హెల్త్ కండిషన్స్ని బట్టి this is the time when fruit juices might be helpful.
Coconut water.
ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసినటువంటివి కానీ, అలాగే కొంచెం వాళ్ళకి తినాలనిపించేటువంటి ఫుడ్స్ లైక్ రసం కానీ, సాంబార్ కానీ, లిక్విడీగా ఉండేటువంటివి and little bit of salt in it.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ మినరల్ లాస్ అది కూడా అవుతూ ఉంటుంది కాబట్టి.
Yeah!
అట్లాగే వెజిటబుల్స్తో చేసినటువంటి సూప్స్ కానీ, మన క్యారెట్ సూప్ కానీ, పంప్కిన్ సూప్ కానీ, టొమాటో సూప్ కానీ, ఇట్లాంటివి ఏవైనా తేలిగ్గా తినేందుకు అవకాశం ఉండేటువంటివి ఇవ్వటము.
హ్మ్.
అలాగే పోతూ ఉన్నటువంటి మినరల్స్ని, ఆ లిక్విడ్స్ని తిరిగి బాడీకి అందించటము. ఇవి రెండు main goals.
Thank you so much.
Thanks అండి.